మీరు ఒకటే డ్రెస్లో వీడియోలు చేయడానికి రీజన్ ఏంది? ఎన్ని కామెంట్స్ చూసినా అరే బాబు ఫస్ట్ ఆ డ్రెస్ చేంజ్ చేపి, ఆమె చీర కొనిపి, నువ్వు డ్రెస్ కొనుక్కో, ఆ బ్లాక్ శారీనా అని కొంతమంది కొంతమంది ఒకటే రోజు ఇవన్నీ వీడియోలు తీసి పెట్టారని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. నువ్వేమో ఈ డ్రెస్లోనే మ్యాజిక్ ఉందని అన్నావు, వచ్చి రాగానే ఈ డ్రెస్లోనే మ్యాజిక్ ఉందని అన్నాను.
అవునన్న.
సో ఏంటి మీ డ్రెస్కి సంబంధించిన రీజన్ ఏంది అసలు?
అంటే అన్న మనము అమ్మాయి వస్తదన్న, వన్ మంత్ తర్వాత వస్తది మన కాడికి.
అదే డ్రెస్ వేసుకున్నాం,
ఆహా, వన్ మంత్ తర్వాత కడప నుండి వస్తదన్న. ఆ చీరతో కొద్దిగా రెండు వీడియోలు తీయాలనుకున్నా, కానీ పోతే రాదు కదా అని ఒక పది వీడియోలు తీసుకున్నా అన్న, అంతే.
అలా మ్యూజియంలో పెట్టుకున్నట్టు మీ ఇంట్లో పెట్టుకోండి డైలీ.
బ్లాక్ డ్రెస్ అంటే అమ్మాయిలకు అందరికి ఇష్టం కదన్న.
ఓకే, సో ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
ఫ్యూచర్ అంటే అన్న మనము పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ అయ్యి ఏదో ఒక దాంట్లో ట్రెండ్ కావాలన్నా, మనం అంటే బయట వాళ్ళకి తెలియాలా, డబ్బులు సంపాయాలా, అదన్న నా ఫ్యూచర్. ఇంకా
ఫస్ట్ పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలన్నా.
ఏ విధంగా వీడియోలు చేసా?
అండ్ నాకు అవన్నీ ఏం తెలియదు, జస్ట్ పెళ్లి చేసుకొని సెటిల్ అవుదాం అంటున్నా అంతే.
ఆ వీడియోలు కాకపోతే అని మనం వర్క్ ఉందన్న నాకు చేతిలో, ఆ వర్క్ చేసుకునైనా పోషించుకోగలుగుతా నేను.
ఏ మాట అన్నావు కరెక్ట్ అన్నావు, వీడియోలు నమ్ముకొని ఎప్పుడు రావద్దు.
ఉమ్.
నువ్వు ఆయన నమ్ముకొని అసలు రాకు.
అయ్యో!
<laughs>
ఆయన సిచ్యువేషన్ నీకు తెలుసా? వాళ్ళ మమ్మీ చనిపోయింది, వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయింది,
హ్మ్. అంటే డాడీ విషయం తెలియదు, మమ్మీ విషయం తెలుసు.
పోనీ బండి అమ్మేసి ఫోన్ తెచ్చిండని తెలుసా?
చెప్పలేదన్నా.
పెళ్ళికి ముందే ఎన్ని దాస్తున్నాడంటే పెళ్లి తర్వాత ఇంకెన్ని దాస్తాడు?
ఉమ్.
పోనీ ఇప్పుడు తెలిసింది కదా బండి అమ్మేసి ఫోన్ తెచ్చిందని, సో ఏమనిపిస్తుంది, ఎందుకు దాచిండు అనిపిస్తుంది?
అంటే చెప్తే తిడతా అని, గొడవ పెట్టుకుంటా అని చెప్పలేదు అనుకుంటా.
ఓకే, ఇప్పుడు చెప్పినాడు కదా, ఒక్కరు కూడా మంచిగా అనిపిస్తలేదు నాకు నిజంగా, భూతార్థం పెట్టుకొని దేవులాడాల్సి వస్తుంది.
కానీ అన్న ఇంకొకటి, నేను బండి అమ్మేసినది అని ఎందుకు చెప్పలే అంటే ఏమైనా వదిలేస్తుందేమో అమ్మాయి క్యారెక్టర్ ఎట్టుందో అని కొద్దిగా చెప్పలేదు, కానీ మన కాడ ఉందన్న చాలా అనుకున్నా.